దీన్ని వావిలి చెట్టు అంటారు. ఈ వావిలి చెట్టులో ఉండేటువంటి ఆకులు ఆకులు బాగా కోసుకోవాలి. ఈ ఆకుని బాగా ఒక పది ఆకులు ఇరవై ఆకులు తీసుకోవాలి. బాగా ఈ విధంగా దంచి బాగా ఈ విధంగా అవుతుంది. బాగా ఈ విధంగా మెత్తగా దంచుకున్నాక ఆముదం పోసుకోవాలి. ఆముదం పోసుకొని బాగా దీన్ని వేసి వేడి చేయాలి. బాగా వేడి చేయాలి. ఐదు నిమిషాలు వేడి చేసిన తర్వాత దీన్ని ఒక కవర్లోకి వేసుకోవాలి. కొంచెం చల్లారాలి. చల్లారిన తర్వాత ఈ విధంగా కవర్లోకి వేసుకొని ఈ కవర్తో కూడా ఈ కవర్తో కూడా అట్నే తల మీద పెట్టుకోవాలి. బాగా ఆకంతా త వేసేయాలి. తలంతా ఆకు వేసి ఈ కవర్ని వేసి పెట్టి ఒక క్లాత్ వేసి కట్టేయాలి. సాయంత్రం ఎనిమిది గంటలు కట్ట కట్టాలి. రాత్రికి తెల్లారు కట్టలే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత తెల్లవారితే తీసేసి స్నానం చేసినామంటే ఉన్న తలనొప్పి గిల్లనొప్పి మొత్తం వెళ్ళిపోతుంది.